నమస్తే. శ్రీ పరంజ్యోతి కల్కి అద్భుతం. నేను కుంభకోణం నుండి వచ్చిన రాజ్యలక్ష్మిని. నేను గత పదిహేను పదహారు సంవత్సరాలుగా భగవద్ధర్మంలో ఉన్నాను. నేను గత రెండు సంవత్సరాలుగా భగవద్ధర్మంలోని అన్ని కార్యక్రమాలలో పాల్గొంటున్నాను. శాశ్వత హోమ సభ్యురాలుగా ఉండడం నాకు లభించిన ఆశీర్వాదం. ఇంతకుముందు నా భర్త హోమాలకు డబ్బు ఇవ్వడానికి పెద్దగా ఇష్టపడలేదు. కానీ శ్రీ పరంజ్యోతి నాలోని ప్రతిభను నాకు తెలియజేశారు. కాబట్టి నేను క్యాటరింగ్ సేవను ప్రారంభించాను. ఇప్పుడు నా స్వంత సంపాదనతో హోమాలకు చెల్లించగలుగుతున్నాను. అంతేకాక ఇది నాకు చాలా ఆత్మవిశ్వాసాన్ని ఇచ్చింది. శ్రీ అమ్మా భగవానుల దర్శనం తర్వాత నేను ప్రశాంతతను అనుభవిస్తున్నాను. ఇతరులతో అనవసరమైన చిన్న చిన్న మాటలు బాగా తగ్గాయి. అంతేకాక నేను నా పనిపై ఎక్కువ దృష్టి పెట్టగలుగుతున్నాను. నా స్థితి గురించి నాకు అవగాహన ఉంది. నాకు కొన్నిసార్లు బాధ కలుగుతుంది, కానీ ఎరుకతో ఉండడంతో అది వెంటనే మాయమవుతుంది. అది ఇక కొనసాగింపబడదు. ఈ రోజుల్లో నా కోపాన్ని ఎలా సంభాళించాలి నాకు తెలుసు. ఇంకా కోపాన్ని సానుకూలంగా ఎలా ఉపయోగించుకోవాలో అన్న బోధనను అర్థం చేసుకోగలుగుతున్నాను. భగవద్ధర్మం కోసం మరింత సేవ చేయడం, ఆలయ కార్యక్రమాలు నిర్వహించడం పట్ల నాకు బాగా మక్కువ ఉంది. ఈ అద్భుతమైన ఆశీర్వాదానికి శ్రీ పరంజ్యోతి కల్కికి నేను చాలా కృతజ్ఞురాలను.